హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు చాలా ఆసక్తికరమైన విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. చూసారు కదా, మిద్దె గార్డెన్ అంటారు కదా, నేను ఇది స్టార్ట్ చేశాను. దీన్ని చూడండి, చిన్న కొమ్మ కాడ నుండి ఎంతగానో పూతొచ్చిందో, ఎంతగానో కాయలు వచ్చినాయో చూస్తున్నారా? ఇది చాలా చిన్నగా ఉంది, ఇది మొత్తం ఇంతే. కానీ దీని కాయలు మాత్రం చాలా చాలా కాయలు వస్తున్నాయి. నేనైతే టూ త్రీ టైమ్స్ కూడా వండుకున్నాను. ఇది చిక్కుడుకాయలు సైజు కూడా చాలా చిన్నగా, గని చిక్కుడు అని అంటారు దీన్ని. చూస్తున్నారు కదా, నేను ఇది టూ బ్యాగ్స్లో పెట్టుకున్నాను. ఇట్లా టూ బ్యాగ్స్లో కూడా చాలా నీట్గా వచ్చింది. చాలా చాలా అంటే చాలా హెల్తీ ఉంది ఇది. నేను దీనికి మాత్రం చాలా హెల్తీగా పెరగడానికి తగిన బూస్టింగ్ ఇస్తున్నా. చూస్తున్నారు కదా, మరి మీలో ఎంతమందికి ఆసక్తి ఉంది మిద్దె గార్డెన్ మీద? చూడండి, నేను చేసిన చెట్టుకి కాయలు ఎంత వండర్ కదా. మన చేత్తో మనం మందు ఏమీ లేకుండా పండించు. ఇవైతే తయారైపోయినాయి గింజలు, తుంచేసుకుందాం. మీలో ఎంతమందికి ఆసక్తి ఉంది ఇటువంటి మన చేతితో పండించుకుని నీట్గా తినాలంటే? దానికి చాలా ఓపిక ఉండాలి. అబ్బా, మిద్దె గార్డెన్ పెంచుకోవాలంటే ఫస్ట్ మనకు కావాల్సింది ఓపిక. ఓపిక లేకుంటే మాత్రం ఏది రాదు. చూడండి, వావ్, ఇవి తయారైపోయినాయి. మనకి కొన్ని కొన్ని అయినా చాలు, మనం అందం కూర వెళ్తే చాలు. అయితే మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేటోళ్ళు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలా హెల్దీ విషయాలే కాదు, మంచి మంచి వీడియోస్తో మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి నేను ట్రై చేస్తా. నేను ప్లేట్ ఏం తీసుకోకుండానే వచ్చాను, ఉన్నాయా లేదా చూడడానికి. తెంపి టూ డేసే కదా అయిందని. చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో మన మిద్దె గార్డెన్లో. ఈ చిన్న చెట్టు మనకి పాకులో కాయలు వచ్చినాయి ప్రస్తుతానికి. అయితే ఇటువంటి ఆసక్తికరమైన వీడియోలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.